హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఏరువాక పౌర్ణమి కదా ఫ్రెండ్స్, అందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. మరి అంటే ఏరువాక పౌర్ణమి అంటే మన ఎద్దుల పండుగ ఫ్రెండ్స్. మరి ఈ పండుగ ఎంతమందికి తెలుసో లేదో కామెంట్ అయితే చేయండి. మా పల్లెటూరులో అయితే మరి ఈ పండుగ చేసుకుంటారు. మరి మీరు చేసుకుంటారో లేదో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మరి
ప్రతి సంవత్సరము ఒక జత రెండు జతలు ఉంటుండే ఊర్లో ఎద్దులు. ఈ సంవత్సరం ఒక జత కూడా లేవు.
లేవేమో.
ఆహా.
పెద్దమ్మలు కానీ లేవా?
ఎవరు లేవు.
మరి ఇంకా ఇప్పుడు మరి కొంచెం ఏమన్నా విత్తనాలు వస్తే కొంచెం ఎద్దులు తెచ్చుకుంటారు, తెచ్చుకునే వాళ్ళు. ఇప్పుడైతే ఇంక మామూలు ప్రస్తుతానికి ట్రాక్టర్లు ఉన్నాయి. మరి ఇప్పుడు అన్ని పనులు ట్రాక్టర్లతోనే జరుగుతాయి మనకి. ఎద్దులు చాలా మంది తగ్గించేసినారు అనమాట.
పొద్దున పండుగ చేసుకొని సాయంత్రం ఎద్దులు ఖరీదైంచిస్తుండ్రంటే పారాట ఇడిచేది.
ఎద్దులు.
ఎవరు ఎద్దులు గెలిస్తే వాళ్ళ ఎద్దులు మెరుగున చేసేది ఊర్లో.
ఇంకా అదే రైతుల పండుగ ఫ్రెండ్స్ మరి.
పెద్ద పండుగ ఉంటుండే మనకి.
మరి మీకుందా లేదా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్ మీ ఊర్లోన. Bye friends. నేనైతే ఇంకా రోట్లో పూర్ణం రుబ్బినాను చూడండి. ఇంకా భక్ష్యాలు అయితే చేయాలి మరి. Bye friends.